లైంగిక వేధింపుల కేసులో జేడీ బహిష్కృత నేత Hassan సిట్టింగ్ ఎంపీ prajwal revanna ఉదంతం ఇప్పటికే కర్ణాటకను వణికిస్తున్నది. బీజేపీ మిత్రపక్షమైన జేడీ నాయకుడి దారుణ చర్యలు బయటకు వచ్చిన కొన్ని రోజులకే బీజేపీకి చెందిన నాయకుడు లైంగిక వేధింపుల కేసులో అరెస్టు కావడం గమనార్హం. న్యాయవాది కూడా అయిన జి దేవరాజే గౌడను లైంగిక వేధింపుల కేసుకు సంబంధించి కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో శుక్రవారం రాత్రి అరెస్టు చేశారు. Prajwal revanna అనేక మంది మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడినట్టు చూపుతున్న అనేక వీడియోలు తన వద్ద ఉన్నాయని గౌడ గతంలో చెప్పారు. ప్రజ్వల్ రేవన్నను ఎన్నికల్లో పోటీకి దించకుండా పార్టీని హెచ్చరిస్తూ డిసెంబర్ 8న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బివై విజయేంద్రకు లేఖ రాసినట్టు కూడా సమాచారం. అయితే prajwal revanna స్వయంగా రికార్డు చేసిన వీడియోలు ఏప్రిల్ 26న వెలుగులోకి వచ్చిన తర్వాత వాటిని కాంగ్రెస్ లీక్ చేసిందని గౌడ వివరించారు. గత నెలలో హసన్ జిల్లాలోని హౌలెనర్సేపూర్ పట్టణంలో గోవదాపై ఒక మహిళ ఫిర్యాదు చేసింది. చట్టపరమైన విషయంలో తనకు సహాయం చేస్తానని హామీ ఇచ్చి తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని బాధిత మహిళ ఆరోపించింది. దీంతో పోలీసులు బీజేపీ నేతకు నోటీసులు జారీ చేశారు. మహిళ ఫిర్యాదు మేరకు గౌడను శుక్రవారం అదుపులోకి తీసుకున్నట్టు పోలీసులు తెలిపారు. రాష్ట్రంలో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో హౌలెనర్సేపూర్ నుంచి బీజేపీ గౌడను పోటీకి దింపింది. అయితే prajwal revanna తండ్రి రాష్ట్ర మాజీ మంత్రి జేడీ ఎమ్మెల్యే hd revanna చేతిలో ఆయన ఓడిపోయారు. కాగా ప్రజ్వల్ రేవన్నపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలపై విచారణకు ఏప్రిల్ 27న కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసిన విషయం విదితమే. ప్రస్తుతం prajwal revanna జర్మనీలోని మ్యూనిచ్ లో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి.